Hello friends, welcome to Veni VBN channel. అందరికీ good morning friends. Good morning friends. <laughs> Friends, మేమైతే ఈరోజు మళ్ళీ వాకింగ్కి వచ్చేసాం. మామూలుగా లేదు, దేవుడు దేవుడు ఏం చూడు, ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ల మీద ఎక్సర్సైజ్లు. ఇన్ని నెల పాటు రాలేదు ఎక్సర్సైజ్ చేసాక. ఈరోజే ఓన్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాడు. సేను సేను పాపం. ఈ పిల్లోడిని ఎందుకు తీస్తారనుకుంటున్నారా? పిల్లోడు చూడు, కుక్కలకి ఇంత బాగా ఫుడ్ పెడతా ఉన్నాడు. అవి రెండు వాడు ఏదైనా తెస్తే చాలు అంటుకొని ఓడొస్తూ ఉంటాయి. ఏదైనా తెచ్చింటాడు మా బాస్ అనేసి. అదే ట్రాక్టరా ఏదో ఒకటి. అజయ్ అజయ్ నువ్వు మొదలుపెట్టు. నిరంజన్ గారు తగలబెట్టండి. అయిపోయిందా? అయిపోయిందా ఎక్సర్సైజు? చెప్పురా.
అయిపోయింది.
అయిపోయిందా? సరేలే. ఇక్కడ కొద్దిసేపు ఆడుకున్నాం ఫ్రెండ్స్. ఇటు చూడండి, ఇవి ముట్టిద్రే ముని అంటారు కన్నడలో, తెలుగులో ఏమంటారు చెప్పండి. ఇట్లా ముడితే చాలు ముట్టుకుంటున్నాయి. Bye bye friends. <laughs>